హాయ్ అండి, మనమైతే రాజమండ్రి తాడితోట అయితే వచ్చాం. శారీస్ అనమాట. ఇక్కడ శ్రావణ మాసం కదా, కార్తీక మాసం శ్రావణ మాసం వచ్చేసింది కదా, దానికోసం అయితే మనం శారీస్ అయితే వీడియో చేయడానికి వచ్చాం. ఇది తాడితోట రాజమండ్రి అండి. ఇది ఇది మహాత్మా గాంధీ కాంప్లెక్స్లో ఏంటంటే విజయాంబికా శారీస్ అండి. ఇదేమో షాప్ నెంబర్ ఎయిటీ నైన్ అనమాట. ఇక్కడైతే చాలా మోడల్స్ అయితే ఉన్నాయి శారీస్, మనకైతే బాగా ఉపయోగపడేవి. రెండు లోపలికి అయితే వెళ్ళిపోదాం వీడియోలోకి.
ఓకే అండి, నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. ఎయిటీ పర్సెంట్ అయితే సబ్స్క్రైబ్ చేయకుండా నేను చూస్తున్నారండి. ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను వీడియో పెట్టిన వెంటనే అయితే మీకైతే నోటిఫికేషన్ వచ్చేస్తుంది అనమాట. ఓకే అండి, శారీస్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఓకే అండి, లోపలికి అయితే వస్తాం అనమాట. నమస్తే అండి, మీ పేరండి?
నమస్తే అండి, నా పేరు అప్పారావు అండి.
అప్పారావు గారు మనకైతే ఈ షాప్లో అయితే శారీస్ అయితే చూపిస్తారండి. రెండు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఓకే,
నమస్తే అండి, మాది తాడితోట దీంట్లో షాప్ నెంబర్ ఎనభై తొమ్మిది అండి. మాది హోల్సేల్ క్లాత్ షాప్ అండి. మన ఇంటికాడ చేంజ్ చేసుకున్న చాలా ఐటమ్ బాగుంటుంది. మన దగ్గర నూట అరవై రూపాయలు స్టార్టింగ్ శారీస్, బ్లౌజ్ పీస్ పదహారు రూపాయలు స్టార్టింగ్ అండి. హోల్సేల్ వర్క్ మీకు ఎప్పుడైతే రేట్లు వీలుగా ఉంటాయండి, ఐటమ్ ఫుల్గా ఉంటుంది. మీకు హోల్సేల్ ఇంటికాడ అమ్ముకోవడం కూడా రేట్ చాలా బాగుంటుందండి. ఒకసారి చూడండి మా దగ్గర ఐటమ్, మా దగ్గర రేట్ కూడా మీరు చూడండి. చూస్తే మళ్ళీ చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. మీకు ప్రతిసారి ప్రాఫిట్ వచ్చే ఐటమ్ మీకు మీకు వేస్తామండి. మోడల్ కూడా ఇప్పుడు కూడా మోడల్ వెరైటీ మోడల్ మారిపోతూ ఉంటుందండి.
అన్నీ కొంచెం
మొత్తం ఫ్లవర్ డిజైన్స్ వస్తాయి అలాగే లుక్ చాలా బాగుంటుంది. ఈ టైపు
ఏ శారీస్ అంటారండి ఇది?
జార్జెట్ అండి, చాలా న్యూ ఐటమ్, వెరైటీగా వెళ్తుంది ఐటమ్ ఇది.
జార్జెట్.
మొత్తం శారీ అంతా ఫ్లవర్ వస్తుంది, బ్లౌజ్ కూడా వర్క్ బాగుంటుందండి. మొత్తం ఫ్లవర్ డిజైన్ అండి,
మనకి వైట్ ఇష్టపడే వాళ్ళకి చాలా
చాలా బాగుంటుంది. కలర్ మ్యాచింగ్ కూడా వస్తాయండి. కలర్ మ్యాచింగ్ ఉంటుంది, వైట్ ఉంటే కలర్ మ్యాచింగ్. మన మ్యారేజ్ సీజన్లో చాలా బాగా అమ్మిందండి ఐటమ్ ఇది, చాలా ఫాస్ట్ ఐటమ్.
కలర్ మ్యాచింగ్
ఇందులో పది పది రంగులు వస్తాయి ఈ టైప్లో, మంచి కలర్స్ వస్తాయి ఈ టైప్లో.
అది. ఓకే, ఎంత పడుతుంది సార్ కాస్ట్?
ఇది మనకు వచ్చి నాలుగు అరవై పడుతుంది మన హోల్సేల్ కాస్ట్ వచ్చి.
ఓకే, మంచి మంచి శారీ అండి, మంచి మోడల్ కూడాను.
మంచి మోడల్ వస్తుంది.
చాలా లైట్ వెయిట్ అయితే ఉంది, చాలా అయితే బాగుందండి.
క్వాలిటీ మంచి హెవీ క్వాలిటీ అండి, బాగా వెయిట్లెస్ క్వాలిటీ అండి.
హెవీ క్వాలిటీ అండి, చాలా బాగుందండి క్వాలిటీ అయితే.
ఇది కంటిన్యూ మనం హోల్సేల్ బాగా అమ్ముతుంది ఐటమ్ ఇది అమ్ముకున్న వాళ్ళకి.
లైట్ వెయిట్ శారీ. Okay ఓకే
ఈ పట్టులో మోడల్ అండి.
ఓకే,
ఈ టైప్ మన దగ్గర మూడు వందల యాభై రూపాయలు స్టార్టింగ్ అండి ఐటమ్.
మూడు వందల యాభై అండి.
మూడు యాభై స్టార్టింగ్ అండి.
చాలా మైండ్ బ్లోయింగ్ రీజనబుల్ కాస్ట్ అండి అసలు.
చాలా బాగుంటుంది ఐటమ్. చాలా సింపుల్ రేట్ అండి. శారీ అంతా ఫుల్ బ్లౌజ్ వర్క్ వస్తుందండి.
మూడు యాభైకే మనకి శారీస్ అయితే వస్తున్నాయండి. చాలా అయితే బాగున్నాయి.
బ్లౌజ్ వర్క్ చాలా బాగుంటుంది.
అంటే హోల్సేల్ వలన మనకైతే ఆ కాస్ట్ అయితే పడుతుందండి.
హోల్సేల్ బ్లౌజ్ ఇది వస్తుందండి.
బ్లౌజ్ అయితే అలా గీతలు అయితే వచ్చాయండి, జరీ బార్డర్స్ వచ్చేసాయి.
పౌచింగ్ ఇది అండి, చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి.
చాలా అయితే బాగుందండి.
ఇందులో చాలా రకాలు చాలా కలర్స్ కూడా ఉంటాయండి టైపులో.
కలర్స్ ఉంటాయండి.
మంచి మంచి మోడల్స్ అండి.
ఇక్కడ ఏంటంటే హోల్సేల్ మొత్తం హోల్సేల్ గానే అమ్ముతారా, రిటైల్ గా కూడా?
మొత్తం హోల్సేల్ అండి. హోల్సేల్ అండి.
హోల్సేల్ మొత్తం హోల్సేల్ గా
హోల్సేల్ అంటే ఎవరైనా కావాలి దూరంగా ఉన్న వాళ్ళు వస్తే మనకి ఫోన్ చేస్తే ఆర్డర్ ప్రకారం కూడా మనం పంపిస్తాం అక్కడికి.
పంపిస్తారా? ఫోన్ ఫెసిలిటీ కూడా ఉంది మీకు, ఫోన్ చేయొచ్చు.
ఉందండి. మీకు వీడియో కాల్ చూపిస్తాం చూపిస్తాం.
వాట్సాప్ లో మీరు చూపిస్తారండి. ఓకే, వాట్సాప్ ఫెసిలిటీ కూడా ఉందండి. నంబర్ అయితే నేను డిస్క్రిప్షన్లో అయితే పెడతాను, మీరు రీసెల్లర్స్కి బాగా యూజ్ అవుతుందండి షాప్ అయితే. చాలా రీజనబుల్ కాస్ట్లో ఉన్నాయండి, చాలా అయితే బాగున్నాయి. ఓకే అండి.
ఈ టైప్ మోడల్ చాలా కలర్స్ ఉంటాయి ఈ టైప్లో. ఇంకా డిజైన్స్ అంటే శాంపిల్ మనం ఒకటే చూపిస్తున్నాము.
ఓకే
ఈ టైప్ మోడల్స్ డిజైన్స్ పట్టు
ఓకే, పోచంపల్లి పట్టు.
చాలా డిఫరెన్స్ మోడల్ అండి ఇది.
ఓకే, చాలా ప్రతిదీ కూడా లైట్ వెయిట్ అండి.
చాలా బాగుంటుంది ఐటమ్ ఇది.
మెయిన్ ఏంటంటే ఓకే, బాటిల్ గ్రీన్ అండి.
Weight less quality, స్మూత్ క్వాలిటీ మొత్తాన్ని కూడా. ఇది కలర్ మ్యాచింగ్ కూడా చాలా మంచి కలర్ వస్తాయి.
ఓకే,
డిజైన్స్ కూడా పది డిజైన్స్ వస్తాయి ఈ టైప్లో.
పది డిజైన్స్. ఓకే
ఇలా కలర్ మ్యాచింగ్ కూడా బ్యాక్ ఆర్ఆర్ వస్తాయండి ఒక కట్టకి.
ఓకే ఓకే,
హోల్సేల్గా తీసుకుని చాలా రీజనబుల్గా ఉంటుంది రేట్ ఇది.
రీజనబుల్గా ఉంది.
ఇది మన హోల్సేల్ కాస్ట్ వచ్చి నాలుగు వందల అరవై పడుతుంది మాత్రమే.
నాలుగు వందల అరవై అండి.
అంతేనండి, అంతే అండి.
మనకైతే ఫైవ్ హండ్రెడ్ బిలోలోనే ఎంత మంచి శారీస్ అయితే చూపిస్తున్నారండి. చాలా అయితే బాగున్నాయి. ఓకే అండి.
ఊడు బోర్డు వస్తుందండి ఇది. బ్లౌజ్ వర్క్ వస్తుందండి.
ఓకే,
ఇది మనకు వచ్చి నాలుగు వందల అరవై పడుతుంది హోల్సేల్ కాస్ట్ వచ్చి.
నాలుగు వందల ఇరవై అండి.
ఆరు ఆరు రంగులు వస్తాయి ఈ మోడల్లో.
ఇదైతే కట్ వర్క్ వచ్చిందండి శారీ అంతా కూడా వర్క్ వచ్చింది, చాలా అయితే బాగుంది.
సారీ అంత కట్ వర్క్ వస్తుంది మొత్తం బార్డర్ బాగుంటుంది ఐటమ్ అది. స్పీడ్గా వెళ్ళే ఐటమ్ అండి అది. మన హోల్సేల్ బాగా స్పీడ్గా వెళ్తుంది ఐటమ్ అది.
ఓకే,
ఆఫ్ అండ్ ఆఫ్ అండి అది. ప్యూర్ లేజర్ క్వాలిటీ మీద వస్తుంది. బ్లౌజ్ వర్క్ అండి అది. కింద కూడా గోటు బోర్డర్ వస్తుంది బాగా అనేది. ఈ టైపు బాగా అమ్ముతుంది, హోల్సేల్ బాగా వెళ్తుందండి. మూడు వందల రూపాయలు పడుతుంది మన హోల్సేల్ కాస్ట్ వచ్చింది.
మూడు వందల ఇరవైకి శారీ అండి మనకి.
మూడు వందల ఇరవై శారీ బ్లౌజ్ వర్క్ కూడా వస్తుందండి మోడల్.
వర్క్ శారీ, బ్లౌజ్ అంతా వర్క్ వచ్చేసింది. మూడు వందలు అంటే మనకి అసలు మూడు వందలకి మూడు వందల ఇరవైకి అసలు వర్క్ బ్లౌజ్ అండి. వర్క్ బ్లౌజ్ శారీ.
చాలా బాగా వస్తుంది, బాగా అమ్ముతుంది. మనం చెప్పేది హోల్సేల్ కాస్ట్ అండి.
ఓకే,
సింపుల్గా అమ్మచ్చు ఐటమ్ ఏదైనా తీసుకెళ్తే.
రీసెల్లర్స్కి అయితే బాగా యూజ్ అవుతుందండి. లోకల్ వాళ్ళు అయితే మీరు రావచ్చు, లేదంటే వాట్సాప్లో మీరు కాల్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు అండి. నంబర్ అయితే నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను.
ఇది బ్లౌజ్ వర్క్ పట్టు అండి, కలంకార పట్టు
చాలా బాగుందండి,
ఇలా వస్తుంది బ్లౌజ్ వర్క్ అండి. ఇది పౌచింగ్ అండి.
చాలా అయితే బాగుందండి. బ్లౌజ్ కూడా మనకి వర్క్ కూడా చాలా నీట్గా ఉందండి. క్లాత్ కూడా క్వాలిటీ ఉంది, బాగుందండి.
మంచి క్వాలిటీ, స్మూత్ క్వాలిటీ మొత్తం అంతా.
మనం ఇలా వర్క్ చేయించుకోవాలంటే మినిమం ఫైవ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుంది కదండి. ఇదైతే చాలా అయితే బాగుందండి.
మన శారీ బ్లౌజ్ వచ్చి ఐదు వందల యాభై వచ్చేస్తుంది.
ఐదు వందల యాభైగా మనకి విత్ బ్లౌజ్తో సహా వచ్చేస్తుందండి, వర్క్ బ్లౌజ్తో సహా. ఓకే, మనకి ఏంటంటే వీడియో లెంగ్త్ అవుతుందని మోడల్కి రెండు రెండే చూపిస్తున్నారండి. చాలా స్టాక్ అయితే ఉందన్నమాట ఇక్కడ. మీరైతే విజిట్ చేయండి. ఓకే,
ఇది సూపర్ నెట్ మోడల్ అండి. ఇది జరీ బోర్డర్ వస్తుంది పళ్ళు అండి. బ్లౌజ్ కూడా ఇదే కలర్ వస్తుంది. అది చాలా బాగుంటుంది item, weight less item. Only twenty grams ఉంటుంది శారీ.
Twenty grams.
చాలా స్పీడ్గా వెళ్తుంది హోల్సేల్ ఇది.
చాలా బాగుందండి, చాలా లైట్ వెయిట్.
వెయిట్ లెస్ ఐటమ్ అండి. ఇది
బ్లౌజ్ ఎలా వస్తుందండి?
బాగా తేలిగ్గా ఉంది క్వాలిటీ. బ్లౌజ్ కూడా ఇది వస్తుంది, లైన్స్ బ్లౌజ్ వస్తుంది, పౌచింగ్ లైన్స్
ప్లెయిన్ వస్తుందా? లైన్స్ వస్తాయండి. చాలా అయితే బాగుందండి. Yellow colour, yellow with red border.
Colours ఉంటాయి, పది రంగులు వస్తాయండి. అంటే మన మోడల్కి చూపించాం కుదరదు, కొన్ని చూపిస్తున్నాం మీకు.
అవును, కొన్ని చూపిస్తుంది.
ప్రతి దాంట్లో ఆరు కానీ ఎనిమిది కానీ కలర్స్ ఉంటాయి ప్రతి దాంట్లో.
ఎంతండి ఇది కాస్ట్? ఎంతండి?
నాలుగు తొంభై అండి ఇది.
నాలుగు తొంభై.
ఓన్లీ నాలుగు తొంభై రేట్ అండి.
ఫైవ్ హండ్రెడ్ బిలో అయితే చాలా మంచి మంచి శారీస్ అయితే చూపిస్తున్నారండి ఈయన.
డిఫరెన్స్ మోడల్ బాగుంటుంది ఐటమ్ ఇది. ఈ టైపు ఇందులో బ్లౌజ్ కూడా కూడా బాగా వస్తుంది. ఇది
Off and off.
ఇలా వస్తుంది సారీ, చాలా బాగుంటుంది ఐటమ్ ఇది. ఈ టైపు ఇది ఈ మోడల్ మొత్తం పది రంగులు వస్తాయండి. పది పది కలర్స్ కూడా చాలా బాగుంటుంది ఐటమ్. బ్లౌజ్ వరకు కూడా చాలా బాగుంటుంది. క్వాలిటీ కూడా సాటిన్ క్వాలిటీ అండి, మంచి హెవీ క్వాలిటీ ఐటమ్. ఇది మంచి స్పీడ్గా వెళ్తున్న ఐటమ్. హోల్సేల్లో వస్తే ఈ టైప్ ఐటమ్ తీసుకెళ్ళడానికి రండి, మంచి మంచి రేట్లో మీకు ఇస్తాను. రేటు వీలుగాను ఇంటికాడ సింపుల్గా అమ్మొచ్చిన ఐటమ్ కూడా.
ఐదు మీటర్లు ఐదు చూపించు మధ్య మధ్యలో. ఓకే, ఎంత పడుతుందండి ఇది?
మీకు ఆరు డెబ్బై పడుతుంది హోల్సేల్ కాస్ట్ వచ్చి ఆరు డెబ్బై.
ఆరు డెబ్బై ఐదు.
చాలా బాగుంటుంది ఐటమ్ మాత్రం ఇది. మన హోల్సేల్ ప్రైస్ బాక్స్ పరంగా తీసుకుంటే ఇంకా రేటు వీలుగా వేద్దాం వాళ్ళకి.
తగ్గుతుంది. ఏం శారీస్ అండి ఇవి?
బిన్ని జార్జెట్ అండి,
పిన్ని జార్జెట్.
ఇది మోడల్ అండి. ఇది బిన్నీ క్రేప్, ఇది జార్జెట్లో చాలా బాగుంటుంది ఐటమ్. న్యూ మోడల్ మంచి స్పీడ్గా వెళ్తుంది ఐటమ్ ఇది. బాగా స్మూత్ క్వాలిటీ అండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది అండి.
అవును
బ్లౌజ్ కూడా వర్క్ బ్లౌజ్ అండి, సింపుల్గా ఉంటుంది. మంచి హెవీ క్వాలిటీ అండి.
అవును అవును.
ప్యూర్ బిన్నీ అండి మొత్తం అంతా. చాలా బాగుంటుంది. హోల్సేల్ మంచి స్పీడ్గా వెళ్తుందండి.
బ్లౌజ్ కూడా మన క్వాలిటీ బాగుందండి, చాలా అయితే బాగుంది క్వాలిటీ. లైట్ వెయిట్ అండి, main light weight saris, మొత్తం కాంట్రాస్ట్ బ్లౌజెస్ అనమాట.
light weight చూస్తుంది ఎవరు చూసినా లైట్ వెయిట్
ఎంత పడుతుందండి కాస్ట్?
ఏడు పడుతుంది మన హోల్సేల్ కాస్ట్ వచ్చింది. మన హోల్ సేల్స్ సేల్స్ ఎవరు థౌజండ్ పైన కానీ లోపు మాత్రం అమ్మవసరం ఐటమ్.
ఏడు అవసరం లేదు.
అంత బాగుంటుంది ఐటమ్ ఇది.
ఓకే, ఏడు టెన్ కలర్స్.
ఇది కలర్స్ కూడా టెన్ టెన్ కలర్స్ ఉంటాయండి. మన ప్రస్తుతం ఐదు కలర్స్ మీకు చూపిస్తున్నాము. మన షాప్కి వస్తే మీకు ఐటమ్ అంతా చూపిస్తాము. ఐటమ్ కట్టల పరంగా ఉంటాయి, కట్టలు మీకు చూపిస్తాను మన దగ్గర వస్తే. ఇది మన దగ్గర నూట అరవై రూపాయలు స్టార్టింగ్ అండి.
నూట అరవై నూట అరవై నుంచి అయితే స్టార్ట్ అవుతాయి అండి.
నూట చీర దగ్గర నూట అరవై రూపాయలు స్టార్టింగ్ అండి. మంచి మంచి మోడల్స్ అన్నీ వస్తాయి ఈ టైపు.
బ్లౌజ్ కూడా వస్తుంది.
ఈ వెరైటీ వెరైటీ మోడల్స్ చాలా ఉంటాయండి. ఇది జార్జెట్ క్లిప్ ఉంటాయండి వన్ ఎయిటీ ఫైవ్.
ఓకే
అన్ని క్వాలిటీలు మీకు మన షాప్కి ఒకసారి వస్తే మీకు ఐటమ్ అంతా చూపిస్తాను. మీకు
ఓకే
మోడల్ బాగుంటుంది, స్మూత్ క్వాలిటీ అండి.
ఓకే
శారీ అంతా ఇదే టైప్ వస్తుంది మొత్తం అంతా అండి. పళ్ళు కూడా చాలా రిచ్గా ఉంటుందండి ఈ టైపు.
ఓకే
డిఫరెన్స్ మోడల్ అండి. ఐటమ్ చాలా బాగుంటుంది ఈ టైపు.
ఓకే. ఇదంతా ఈ శారీస్ కూడా ట్రెండింగ్లో ఉన్నాయండి బాగా.
మొత్తం ట్రెండింగ్ అంతా ఈ ఐటమ్ అండి. మొత్తం
మనకి ఏంటంటే పార్టీ వేర్లో లుక్ వచ్చేస్తున్నాయి.
ఐటమ్ కూడా వెయిట్ లెస్ ఐటమ్ అండి. ఇది కలర్స్ రేంజ్ చాలా వస్తాయండి. వెరైటీ మోడల్స్ చాలా వస్తాయి ఈ మోడల్.
ఓకే, పార్టీ స్టైల్ అండి ఇదంతా. ఎంత పడుతుందండి శారీ?
ఐదు ఏ పడుతుంది మనకు.
ఐదు యాభై. చాలా అయితే బాగున్నాయండి. కాస్ట్లు అయితే రెండు వందల పది నుంచి అయితే కాటన్ శారీ స్టార్ట్ అవుతాయండి.
కాటన్ శారీస్
ప్యూర్ కాటనే వస్తాయండి మనకి, ప్యూర్ కాటన్.
ప్యూర్ కాటన్ వస్తుంది. సిల్క్ మిక్చర్ ఉంటుంది ఐటమ్.
మనకి ఎందుకనండి ఆ కాస్ట్? హోల్సేల్ ఇవ్వటం వల్ల హోల్సేల్ అలా తీసుకుంటే మనకి ఆ రేట్ వస్తుంది.
మన హోల్సేల్ కాస్ట్ అండి. కట్ట పది పది ఉంటాయి. అలా తీసుకునే కాబట్టి మనకి అరటి పడుతుంది. సింగిల్ పీస్ అయితే రేట్ ఎక్కువ ఉంటుందండి. కాటన్ శారీస్ ఏదైనా సరే.
బ్లౌజ్ కూడా వస్తుందండి వీటికి.
బ్లౌజ్ అయితే రెండు వందల యాభై రూపాయలు స్టార్టింగ్ అండి. ఐటమ్ ఉంటుంది ఈ టైప్లో. ఇందులో మోడల్స్ అండి. లైనింగ్ కూడా మన దగ్గర ఉంటాయండి. లైనింగ్ వచ్చి మన దగ్గర పదహారు రూపాయలు స్టార్టింగ్ అండి. ఇలా డిజైన్స్ అయితే మన దగ్గర నలభై ఐదు రూపాయలు స్టార్టింగ్ అండి. అన్ని మీటర్ ముక్కలు వస్తాయండి. లైనింగ్ కానీ జాడ ముక్కలు కానీ మీటర్లు అండి.
చెప్పినప్పుడు ఆయన కొంచెం తీసి
టూ బై టూ ముక్కలు కూడా చాలా రకాలు ఉంటాయి ఈ టైప్లో. ఈ టైపు కలర్స్ కూడా చాలా బాగుంటాయండి. మీటర్ ముక్కలు ఎనభై పాయింట్లు అన్నీ వస్తాయండి. ఇలా ఒరిజినల్ టూ బై టూ వస్తుంది మొత్తం అంతా. మన దగ్గర నలభై రూపాయలు స్టార్టింగ్ అండి ఒరిజినల్ టూ బై టూ. లైనింగ్లు అయితే పదహారు రూపాయలు స్టార్టింగ్ అండి మీటర్.
లైనింగ్ లైనింగ్ మీద వెళ్ళిపోవాలి.
లైనింగ్ అయితే పదహారు రూపాయలు పడుతుంది మనకు మీటర్ వచ్చి. హోల్సేల్ కట్ట తీసుకోవాలండి.
మీటర్ పదహారు రూపాయలు.
మీటర్ పదహారు రూపాయలు.
మనం దాంట్లో తెచ్చుకోవాలంటే సిక్స్టీ రూపీస్ అయితే పడుతుందండి.
కాస్ట్ ఎక్కువ ఉంటుందండి.
మరి ఇక్కడైతే మనకైతే హోల్సేల్ రేటు నలభై రూపాయలు.
ఈ టూ బై అయితే మనకి మీటర్ వచ్చి నలభై రూపాయలు స్టార్టింగ్ అండి. మంచి మంచి క్వాలిటీలు ఉంటాయండి. మన ఫోన్ ద్వారా కానీ ఫోన్ చేస్తే వాళ్ళకి పంపిస్తాం మన ఏ ఊరైతే ఎక్కడికైనా సరే.
చూపిస్తాం. మనకి పెట్టుబడులకి, ఫంక్షన్స్కి అయితే బాగా యూజ్ అవుతాయండి.
ఈ టైప్ కూడా వస్తాయండి కలంకారీ డిజైన్స్. ఇవి కూడా బా బాగుంటాయి ఐటమ్. ఇది వచ్చి మనకి యాభై ఐదు రూపాయలు స్టార్టింగ్ అండి మీటర్ వచ్చి.
యాభై ఐదు రూపాయలు స్టార్టింగ్ అండి. చాలా అయితే బాగున్నాయి.
మంచి క్వాలిటీలో ఉంటాయండి. మన ఇంటికాడ అమ్ముకున్న వాళ్ళు మాత్రం చాలా అమ్మచ్చండి.
మనం ఏంటంటే ఈ షాప్కి వస్తే sarees, cotton sarees, silk sarees, party wear, blouse పీసులు, లైనింగ్లతో సహా మనకైతే ఒకే చోట అయితే మనకైతే అవైలబుల్గా ఉంటాయండి.
మొత్తం ఫాల్స్ అన్నీ దొరుకుతాయి మన దగ్గర.
ఫాల్స్ కూడా ఉంటాయంటండి.
ఫాల్స్ కూడా ఐటమ్ దొరుకుతుంది.
ఫాల్స్, శారీస్ అన్నీ మొత్తం అంతా లైనింగు, బ్లౌజ్ పీసులు అన్నీ అయితే మనకైతే ఒకే షాప్లో అయితే మనం పర్చేజ్ చేసుకొని హ్యాపీగా అయితే వెళ్ళొచ్చు. షాప్ అయితే విజిట్ చేయండి. దీనికైతే వాట్సాప్ ఫెసిలిటీ కూడా ఉంది. నేను నంబర్ అయితే నేను డిస్క్రిప్షన్లో అయితే పెడతానండి. ఓకే అండి.
ఓకే అండి, శారీస్ అయితే చూసారు కదా, రీసెల్లర్స్కి అయితే బాగా యూజ్ అవుతాయి అనమాట. తప్పకుండా విజిట్ చేయండి. షాప్ నెంబర్ అయితే ఎయిటీ నైన్. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.